ప్రపంచాన్ని శాసిస్తున్నది, నడిపిస్తున్నది సైన్స్ మాత్రమేనని జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ పేర్కొన్నారు.
జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యాశాఖ మరియు సమగ్ర శిక్షణ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు నిర్వహిస్తున్న సైన్స్ వారోత్సవాల భాగంగా మంగళవారం నాడు స్థానిక సాలిపేట పైండా సత్యరాజు మున్సిపల్ బాలికోన్నత పాఠశాల నందు జిల్లా స్థాయి సైన్స్ క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో వివిధ పాఠశాలల నుంచి తొంభై నాలుగు మంది విద్యార్థులు పాల్గొన్నారు. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్ మాట్లాడుతూ, మన దైనందిన జీవితంలో ఆధునిక యుగంలో సైన్స్ లేని జీవితాన్ని ఊహించలేమని వారు తెలిపారు. జిల్లా science officer M Srinivas Vinil మాట్లాడుతూ జాతీయ సైన్స్ దినోత్సవాన్ని అన్ని పాఠశాలలో నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. సైన్స్ కార్యక్రమంలో మన విద్యార్థులు విశేష ప్రతిభను కనపరుస్తారన్నారు. విద్యార్థి సంపూర్ణ వికాసానికి సైన్స్ దోహదపడుతుందని వారు తెలిపారు. సైన్స్ క్విజ్ పోస్టర్ ప్రజెంటేషన్ లో విజేతలకు జిల్లా విద్యాశాఖ అధికారి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ బాలల సైన్స్ కాంగ్రెస్ జిల్లా సమన్వయ కర్త కేసరి శ్రీనివాసు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జె సుబ్బలక్ష్మి, చింత నారాయణమూర్తి, వివిధ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా సైన్స్ క్విజ్ని Shrimati P S municipal corporation high school Salipeta నందు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ జరిగింది. ముఖ్యంగా పాఠశాల విద్యాశాఖ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి, సైన్స్ పట్ల సైన్స్ శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమం సహకరిస్తాయని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మన జిల్లా విద్యాశాఖ గారు బి రమేష్ గారు, అదేవిధంగా సమగ్ర శిక్ష ఏపీసీ గారు వేణుగోపాలరావు గారు, అదేవిధంగా మన జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాస్ వినీల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకుని సైన్స్ పట్ల ఆసక్తి పెంచుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుండి మన జిల్లాలో అన్ని పాఠశాలల్లో జాతీయ సైన్స్ వారోత్సవాలు అనేవి మన జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి పాఠశాలలో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ప్రతి పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్స్, సెమినార్లు, పోస్టర్ ప్రజెంటేషన్లు నిర్వహించడం జరిగింది. జిల్లా స్థాయిలో పోటీలకు సంబంధించి మార్చి ఒకటవ తేదీ తారీఖున హై స్కూల్స్కు సంబంధించి ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి పిల్లలను ఆన్లైన్లో ఒక క్విజ్ ద్వారా వాళ్ళని ఆన్లైన్లో క్విజ్ రాయించడం జరిగింది. వా వాటికి సంబంధించి రెండు వేల మంది పిల్లలు ఈ క్విజ్లో పాల్గొనడం జరిగింది. వారిలో ఎయిత్ క్లాస్ నుంచి టాప్ ఫిఫ్టీ, నైన్త్ క్లాస్ నుంచి టాప్ ఫిఫ్టీ ఎంపిక చేసి ఈ రోజున మనం జిల్లా స్థాయిలో ఒక క్విజ్ కాంపిటీషన్ అనేది రిటన్ టెస్ట్ పెట్టడం జరిగింది. దానికి అనూహ్య స్పందన లభించడం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి, అన్ని మండలాల నుంచి వంద మంది విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. నిన్నటి రోజున కూడా మనం పోస్టర్ ప్రజెంటేషన్ కాంపిటీషన్ పెడితే ముప్పై మూడు స్కూళ్ళ నుండి రెండు వందల ముప్పై రెండు మంది విద్యార్థులు చాలా ఉత్సాహంగా మంచి పోస్టర్ ప్రజెంటేషన్ ఇవ్వడం, డ్రాయింగ్ కాంపిటీషన్లో కూడా పాల్గొని ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులు కూడా అద్భుతమైన చిత్రాలు గీయడం జరిగింది. మరి జిల్లా స్థాయిలో ఈ సైన్స్ సంబరాలు ప్రతి సంవత్సరం ఇదే విధంగా నిర్వహించాలని జిల్లా విద్యాశాఖాధికారి వారు పిల్లి రమేష్ గారు ఆదేశించడం జరిగింది. అలాగే మన ఏపీసీ గారు వేణుగోపాలరావు గారు కూడా చక్కని సహకారం అందించి మన కార్యక్రమానికి మా తోడ్పాటు అందించడం జరిగింది. ఆయనకి అలాగే జిల్లా విద్యాశాఖాధికారి వారికి, జిల్లా ఉప ఉప విద్యాశాఖాధికారులు వెంకటేశ్వరరావు గారికి, అలాగే శర్మ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సైన్స్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ముఖ్యంగా సైన్స్ ఉపాధ్యాయులకి చాలా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా మన జిల్లాలో సైన్స్ ఉపాధ్యాయులు చాలా ఉత్సాహంగా సైన్స్ సంబరాలని, వారోత్సవాన్ని జరపడం జరిగింది. వాళ్ళందరికీ కూడా జిల్లా సైన్స్ అధికారిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.